బీసీలపై కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కపట ప్రేమను చూపిస్తున్నాయని మాజీ MPP జాప శ్రీకాంత్ రెడ్డి, బీఆర్ఎస్ పార్టీ మండల అధ్యక్షుడు లింగం గౌడ్ మండిపడ్డారు. బీసీ బిల్లును రాజ్యాంగంలో పొందుపరిచి 42% బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాల్సిన కాంగ్రెస్, బీజేపీ పార్టీలు నేడు బంద్లో పాల్గొనడం సిగ్గుచేటని విమర్శించారు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీసీ సంఘాల ఆధ్వర్యంలో చేపట్టిన బంద్ విజయవంతమైన నేపథ్యంలో నిర్వహించిన మీడియా సమావేశంలో వారు మాట్లాడారు. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తామని కామారెడ్డి బీసీ డిక్లరేషన్లో ప్రకటించిన కాంగ్రెస్ నేడు బీసీలకు కల్లబొల్లి మాటలతో పనికిరాని జీవోలతో కాలయాపన చేయడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించారు. ఇప్పటికైనా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలకు 42% రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. కార్యక్రమంలో నాయకులు నరసింహులు గౌడ్, మహేందర్ గౌడ్, మల్లేశం, రంగు రాజు గౌడ్ తదితరులు పోచయ్య పాల్గొన్నారు.
ఇవాళ చిత్తశుద్ధి ఉంటే కాంగ్రెస్ పార్టీ ఇవాళ బంద్లో పాల్గొంటే సిగ్గు అనిపిస్తుంది. కాంగ్రెస్ బీజేపీ పార్టీ తప్పు ఇది. ఇవాళ చేయవలసిన వాళ్ళు ఇవాళ బిల్లు ఇక్కడ ప్రవేశపెట్టారు. ఇవాళ ఉభయ సభలో బిల్లు ప్రవేశపెట్టి ఇవాళ చోటేబాయి పోయి బడేబాయి దగ్గర పోయి రిక్వెస్ట్ చేసి ఇవాళ రాజ్యాంగంలో పొందుపరిచి రేపు చట్టం తేవాల్సిన సందర్భంలో ఇవాళ వాళ్ళు బంద్లో పాల్గొంటున్నట్టంటే మాత్రం చాలా సిగ్గుచేటు. ఇది బీసీ వర్గాలపైన ఉన్న కపట ప్రేమ. ఇవాళ నిజంగా కూడా కాంగ్రెస్ పార్టీ కానీ బీజేపీ పార్టీ కానీ చేయవలసిన వాళ్ళకు బీసీలకు చేయాలనే చిత్తశుద్ధి లేదు. నిజంగా వారు ఈ 42% రిజర్వేషన్ వచ్చే వరకు బీఆర్ఎస్ పార్టీ తప్పకుండా వారి వెంటనే ఉండి సాధించే వరకు తప్పకుండా వారి వెంటనే ఉంటామని చెప్పి తెలియజేస్తూ ఈ సందర్భంలో పాల్గొన్న అందరికీ పేరు పేరున ఇది జయప్రదం చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ.
అయ్యా రేవంత్ రెడ్డి గారు, ఇప్పటికైనా ఈ యొక్క బంద్ను చూసి బీసీలకు మీరు ఇస్తానని మాట ఇచ్చినటువంటి 42% రిజర్వేషన్లు ఇచ్చి ఓన్లీ రాజకీయ పరంగానే కాదు, విద్యాపరంగా ఉద్యోగ పరంగా కూడా రిజర్వేషన్లను తీసుకురావాల్సిన అవసరం, ఆవశ్యకత మీ పైన ఉంది. ఏదో ఉత్తమ మాటలు చెప్పుకుంటూ కాలం వెలిబుచ్చడం కాదు. నిజంగా బీసీల కనుక కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి, బీసీల పైన ప్రేమ కనుక ఉన్నట్టయితే మీరు ఇవాళ ఏదో మేము ఆర్డినెన్స్ తెచ్చినాం, జంతర్ మంతర్ దగ్గర ధర్నా చేసినామని కాదు. మీరు నిజంగా మీకు చిత్తశుద్ధి ఉంటే ప్రధానమంత్రి దగ్గరికి అఖిల పక్షాలను, బీసీ సంఘ నాయకులను తీసుకెళ్లి ప్రధానమంత్రి పైన ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం మీ పైన ఉంది. కానీ కాలయాపన చేస్తూ కళ్ళబొల్లి మాటలు చెప్తూ బీసీలను మోసం చేయాలని మీరు ప్రయత్నిస్తే మాత్రం రేపు రాబోయే రోజుల్లో బీసీలందరూ మీ పార్టీని బొందబెట్టడం ఖాయమని ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతా ఉంది.